Amaravati పునర్నిర్మాణ శంకుస్థాపనకు ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్నటువంటి నేపథ్యంలో అమరావతి అంతా కూడా కొత్త శోభను సంతరించుకుంది. మరి దీనికి సంబంధించి మరింత వివరాలు తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. కేంద్ర మంత్రి Srinivasa Varma మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా సాగుతున్నాయి పనులు? మోదీ రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులలో ఎటువంటి ఆనందం ఉంది?
మోడీ వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఏదైతే అమరావతి పునర్నిర్మాణ పనులకు నిమిత్తం నరేంద్ర మోడీ గారు వస్తున్నటువంటి సందర్భంలో గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మిగిలిపోయినటువంటి సందర్భంలో ఇవాళ పెద్ద ఎత్తున దాదాపు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యాక మూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి మంజూరు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అమరావతి అభివృద్ధి పనులు, పోలవరం ప్రాజెక్టుకు ముందుకెళ్లే విధంగా పెద్ద ఎత్తున నిధులు, అదేవిధంగా రాష్ట్రంలో అనేక రైల్వే ప్రాజెక్టులకు నిధులు, పెద్ద ఎత్తున ఉపాధి కల్పించే విధంగా బీపీసీఎల్ రిఫైనరీ ద్వారా కానీ, లేకపోతే నక్కపల్లిలో పూడిపడకలో ఉండేటువంటి ప్రాజెక్టుల ద్వారా కానీ, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ ఇచ్చినటువంటి విశాఖ ఆంధ్రలో సెంటిమెంట్ ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టే విధానం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలంతా నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు.
మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ ఏమి వరాలు ఇస్తారని చెప్పేసి అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏం చెప్పేటటువంటి అవకాశం ఉంది? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలని బీజేపీ పార్టీ తరఫున మీరు కోరుకుంటారు?
మీరు నరేంద్ర మోడీ గారి వ్యవహార శైలి గమనించినట్టు లేరు. నరేంద్ర మోడీ గారు ముందుగా వరాలు ప్రకటించి చేసేటువంటి మనిషి కాదు. ఈవేళ ఈ మూడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిన ఏవి కూడా ఆయన ముందుగా ఇస్తానని ప్రకటించినటువంటివి కాదు. కేవలం పది నెలల్లో మూడు లక్షల కోట్ల రూపాయలు మంజూరు చేశారు కేంద్ర ప్రభుత్వం నుండి. అంతేకాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చినప్పుడల్లా ఆయన ఏ రకమైనటువంటి ప్రతిపాదనలు అయినా సరే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి తీసుకువస్తే వెను వెంటనే మంజూరు చేస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కాబట్టి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యొక్క అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది అనేటువంటి విషయంలో దానికి ఎన్ని నిధులైనా కూడా మంజూరు చేసేటువంటి విషయంలో కేంద్రం వెనకడుగేసేటువంటి ప్రసక్తి లేదు.
చివరిగా చెప్పండి సార్, రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు చరిత్రలో నిలిచిపోబోతుందా? మళ్ళీ వచ్చే ఎన్నికల కల్లా అమరావతి సిద్ధం కాబోతుందా? ఏం చెప్తారు?
తప్పనిసరిగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందే ఈ రాష్ట్ర రాజధాని నిర్మాణంలో దాదాపు డెబ్బై ఎనభై శాతం పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు చాలా కృతనిశ్చితంతో ఉన్నారు. పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఏదైతే రెండు వేల తొమ్మిదికి ముందే ఈ పనులన్నీ పూర్తి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో కేంద్రం కానీ రాష్ట్రం కానీ సిద్ధంగా ఉన్నట్టు తెలియజేస్తున్నారు.
Thank you sir. అలాగే మోడీ పర్యటన విజయవంతం చేయడంతో పాటు అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏవైతే కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా నరేంద్ర మోడీ.